జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమోధ్యాయంలోని 26, 27, 28 శ్లోకాల భావములు తెలుసుకుందాము. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. దీని యొక్క భావము: వృక్షములలో నేను రావి వృక్షమును, దేవర్షులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిలుడను అయ్యున్నాను. అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు అత్యంత ఉన్నతమును మరియు సుందరమునగు వృక్షములలో ఒకటి. భారతదేశపు జనులు తమ నిత్య ప్రాతకాల కర్మలలో ఒకటిగా దానిని పూజింతురు. అట్లే విశ్వములందరి దేవతలలో అత్యున్నతమైన భక్తుడుగా పరిగణింపబడి నారదుడు దేవతలతో సైతం పూజలందుకొనును. ఈ విధముగా భక్తునిగా అతడు శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించును. గంధర్వలోకము శ్రావ్యముగా గానము చేయు జీవులతో నిండియుండును. వారందరిలో ఉత్తమ గాయకుడు చిత్రరథుడు. సిద్ధపురుషులలో దేవహుతి కుమారుడైన కపిలుడు శ్రీకృష్ణునకు ప్రతినిధి. అతడు శ్రీకృష్ణుని అవతారముగా భావింపబడుచున్నాడు. అతడు తెలిపిన సత్వము శ్రీమద్భాగవతమున పేర్కొనబడినది. తర్వాతి కాలమున మరొక కపిలుడు ప్రసిద్ధుడయ్యను. కానీ అతని సిద్ధాంతము నాస్తికమైనట్టిది కనుకనే వారిరువురి నడుమ అపారమైన అంతరము కలదు. 27వ శ్లోకం. ఉచ్చైః స్రవసమాశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణాంచ నరాధిపం. దీని యొక్క భావము: అశ్వములలో అమృతం కొరకై సాగరమతనము గావించిన సమయమున ఉద్భవించిన ఉచ్చైశ్రవముగా నన్నెరుగుము. గజరాజులలో నేను ఐరావతానమును మరియు నరులలో రాజును అయ్యున్నాను. భక్తులకు సేవతలు మరియు రాక్షసులను ఒకమారు సముద్రమతనం నందు పాల్గొనిరి. ఆ మంతనం వలన అమృతము మరియు విషము రెండునూ ఉద్భవించినవి. అట్లు ఉద్భవించిన విషమును పరమశివుడు త్రాగెను. అమృతము నుండి ఉద్భవించిన అనేకమైన వాటిలో ఉచ్చైశ్రవ నామము గల అశ్వం ఒకటి. అమృతము నుండి ఉద్భవించిన మరొక జంతువు ఐరావతము అను పేరు గల గజము. ఈ రెండు జంతువులను అమృతము నుండి ఉద్భవించినందున అవికి ప్రత్యేకం ప్రాముఖ్యమును సంతరించుకున్నవని శ్రీకృష్ణునకు ప్రాతినిధ్యం వహించుచున్నవి. నరులలో రాజు శ్రీకృష్ణునకు ప్రతినిధి. ఎందుకనగా శ్రీకృష్ణుడు విశ్వపోషకుడు. రాజులు దైవగుణములను కలిగియున్నందున రాజులుగా నియమింపబడిరి. తమ రాజ్యములను పరిపాలించు వారయ్యున్నారు. యుధిష్ఠిర మహారాజు, పరీక్షిత్ మహారాజు, శ్రీరామచంద్రప్రభు వంటి ధర్మాత్ములైన రాజులు ఎల్లప్పుడూ తమ ప్రజల సంక్షేమను గూర్చి యోచించిరి. వైదిక గ్రంథములందు రాజు భగవానుని ప్రతినిధిగా పరిగణింపబడును. కానీ నేటి యుగమున ధర్మ సిద్ధాంతములకు కలిగిన నష్టము కారణముగా రాజవంశములు క్షీణించి క్రమముగా రద్దు చేయబడినవి. అయినను పూర్వకాలంన ధర్మాత్ములైన రాజుల సంరక్షణలో జనులు సుఖముగా జీవించరని మనము అవగాహన చేసుకొనవలెను. ఇప్పుడు 28వ శ్లోకం. ఆయుధానామహం వజ్రం ధేనునామస్మి కామధుక్ ప్రజనాశాస్మి కందర్ప సర్పనామస్మి వాసుకిః.
దీని యొక్క భావము: ఆయుధములలో లేని వజ్రాయుధమును, గోవులలో సురభి అను కామధేనువును, ప్రజోత్పత్తి కారకులలో ప్రేమాది దేవతైన మన్మథుడను, సర్పములలో వాసుకిని అయ్యున్నాను. మహత్తర ఆయుధమైన వజ్రాయుధము శ్రీకృష్ణుని శక్తికి ప్రాతినిధ్యం వహించును. ఆధ్యాత్మిక జగత్తునందలి కృష్ణలోకం నందు ఎప్పుడైనను ఎంత అయినను క్షీరమునసగల గోవులు అసంఖ్యాకములుగా గలవు. అట్టి గోవులు ఈ భౌతిక జగత్తునందుండవు. అవి కృష్ణలోకమున మాత్రమే ఉన్నట్లుగా పేర్కొనబడినవి. సురభి అను నామము గల పెక్కు గోవులను భగవానుడు పోషించుచు వాటిని కాచుటయందు నిమగ్నయుండునని చెప్పబడినది. సత్సంతానమునకు జన్మనిచ్చుటకు కావలసిన కామవాంఛయే కందర్పుడు కనుక అతడు శ్రీకృష్ణునికి ప్రతినిధి. కొన్ని మార్లు సంభోగక్రియ కేవలము ఇంద్రియతృప్తి కొరకే చేయబడుచుండును. అది ఎన్నడూను శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహింపదు. కేవలము సంస్థాపన ప్రాప్తికై కావలసిన కామవాంఛ కందర్పునిగా పిలువబడి శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించునని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.